ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకు అన్ని డాన్సింగ్ డాల్ డిజైన్స్ అండి. వల్లి డిజైన్స్ అనొచ్చు, డాన్సింగ్ డాల్ డిజైన్స్ అనొచ్చు. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, అన్ని మంచి ట్రెండీ కలర్స్. యాక్చువల్గా ఏంటంటే ఈ శారీస్ అన్నీ ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. మనకి ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అన్నిట్లో ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్స్. అలాగే శారీ అంతా ఆల్ ఓవర్ కనిపిస్తుంది కదా, షిబోరి డిజైన్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా డాన్సింగ్ డాల్ డిజైన్ అనమాట. అండ్ that material కూడా లేజర్ జార్జెట్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, మీకు వాషబుల్కి, రెగ్యులర్ యూస్కి అన్నిటికీ బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. ఈవెన్ పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది శారీ అయితే. మనకి ప్రైస్ వైజ్ కూడా very very reasonable, three forty nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఇవి ఫ్రెష్ శారీస్. ఎక్కడన్నా ఏంటంటే వస్తే మనకి గీత మాత్రమే వస్తుంది. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, three forty nine shipping extra. Full saris అండి, కట్ శారీస్ కాదు. అండ్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూపించేస్తాను ఒకసారి ఈ శారీది. ఇలా మనకి రోజెస్ బంచెస్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఎవ్రీ శారీకి బ్లౌజ్లు అయితే ఇలానే వచ్చాయండి, కనిపిస్తుంది కదా. ఇలా మనకి లేజర్ లేజర్ పైన జార్జెట్ అనమాట. మెటీరియల్ అయితే లేజర్ జార్జెట్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. వాషబుల్కి పర్టికులర్గా బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వన్ చూడండి, మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి మనకి డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఈవెన్ మీకు శారీ పర్పస్ వద్దు అనుకుంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్, డైలీ వేర్కి బెస్ట్ ఆప్షన్ క్లియర్గా చెప్పాలి అంటే. మనకి దీంట్లో ఇదే డిజైన్లో డాన్సింగ్ డాల్ డిజైన్లో మనకి సాటిన్లో వచ్చాయి, క్రేప్లో వచ్చాయి, అండ్ లేజర్లో వచ్చాయి, జార్జెట్లో వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో వచ్చాయి అనమాట. బట్ ఇప్పుడైతే లేజర్ జార్జెట్లు అయితే రెడీగా ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది బ్లౌజ్ అండి. ఎక్కడన్నా వస్తే చిన్న గీతే వచ్చింది ఆల్మోస్ట్ అన్ని శారీస్కి, అంతేకాని ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేర్గా, ఎంప్లాయీస్కి అందరికీ సెట్ అవుతాయండి. పర్టికులర్గా ఒక ఒక ఏజ్ గ్రూప్ అని కాదు, అందరికీ సెట్ అవుతాయి, అంత బాగున్నాయి. దట్టు పళ్ళు కూడా చూడండి, మనకి డిఫరెంట్గా వచ్చింది. పైన కింద మనకి వల్లి డిజైన్ టైప్ వచ్చిన పళ్ళు వచ్చేసి జస్ట్ ట్రీ టైప్లో వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ బ్లౌజ్లన్నీ మనకి ఏంటంటే రోజెస్ బంచెస్ డిజైన్ టైప్లో వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వేర్ చేసినా చాలా బాగుంటుంది.
And next one so blue colour అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. కృష్ణ బ్లూ అంటారు కదా, ఆ కలరు. అలాగే షిబోరి డిజైన్ అయితే వచ్చింది. ఇది మాత్రం నాకు బ్లౌజ్ దగ్గర ఏంటంటే కొంచెం డ్యామేజ్ అయితే కనిపించిందండి. బ్లౌజ్ కింద పార్ట్లో కనిపించింది అది కూడా. అదేంటంటే హ్యాండ్స్ కటింగ్లో వెళ్ళిపోతుంది మోస్ట్లీ. రిమైనింగ్ శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. నేను అది కనిపించింది కాబట్టే మిస్ప్రింట్ అని అనౌన్స్ చేశాను, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. జనరల్గా అయితే ఓవరాల్గా శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా three forty nine only, shipping extra. ఇదిగో ఎడ్జ్లో అండి, అది కూడా మనకి ఏంటంటే ఎడ్జ్లో వచ్చింది. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. చాలా పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నిట్లో కలర్ ఆప్షన్ ఉంది కదా, మనకి దగ్గర దగ్గర సెవెన్ కలర్స్ ఇస్తున్నాము. మంచి ఎల్లో కలర్ అండి, చామంతి ఎల్లో అంటారు కదా. హల్దీ ఫంక్షన్స్ ఇలాంటి వాటికి కూడా ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ ఫార్టీ నైన్ ఓన్లీ. అసలు శారీ చూడండి, ఓవరాల్గా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. And blouse mustard colour blouse వచ్చింది అనమాట. డిఫరెంట్గా వచ్చింది బ్లౌజ్ అయితే. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. చాలా మెత్తగా ఉందండి క్లాత్ కూడా. చాలామంది అడుగుతున్నారు డైలీ వేర్ శారీస్ పెట్టండి అని. పర్టికులర్గా డైలీ వేర్ శారీస్ కావాలి అని అనుకునే వాళ్ళు ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీకు మంచి ప్రైస్లో వచ్చేసాయి. That designer saris ఇవి మనకి ఆన్లైన్లో కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఇలాంటి వాటిల్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్. మీకు శారీ పర్పస్ వద్దు అనుకుంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. ఆల్ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు. మీరు శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే మీ పిల్లలకి డ్రెస్సెస్కి వేర్ చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. అది మన ఇంట్రెస్ట్ని బట్టి మనం డిజైన్ అనేది చేయించుకోవాలండి. And next one last one royal blue colour అండి. ఓవరాల్గా శారీ ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. డిజైన్ అంతా మనకి ఇలానే వచ్చింది. ఫుల్ శారీస్ మనకి క్రిస్మస్కి ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. కాస్ట్ వైజ్ కూడా very very reasonable, only three forty nine shipping extra. And blouse అండి కనిపిస్తుంది కదా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. Online purpose, reselling purpose use అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.